రేవంత్ పాలన యాభై రోజులు దాటింది కాబట్టి ఈ పా ఈ కొద్ది సమయంలో రేవంత్ సాధించిన విజయాలు ఏమైనా చెప్పగలుగుతారా?
చెప్పగలుగుతాను.
ఏం చెప్ప
అసలు ఇప్పుడు మొన్న టిఆర్ఎస్ ప్రభుత్వ ఓటమికి కారణం ఈ అభివృద్ధి, సంక్షేమం ఇవన్నీ కాదండి. ప్రభుత్వం యొక్క పనితీరు, వాళ్ళ వ్యవహార శైలి తెలంగాణ ప్రజలకి ఆత్మగౌరవానికి దెబ్బకొట్టింది. ఫస్ట్ అది. అసలు ఏంటి ఈ ముఖ్యమంత్రి ప్రజల్ని ఎందుకు కలవడు, ప్రజల్లోకి ఎందుకు రాడు, ఎప్పుడు ప్రగతి భవన్లోనే ఉంటాడా లేకపోతే ఫామ్ హౌస్లో ఉంటాడా, ఇంత సచివాలయం కట్టి కూడా ప్రజల ఎందుకు అనుమతించట్లేదు, అది మన సచివాలయం కదా. ఇది ఇప్పుడు ఇలాంటివి చాలా మనిషిని హర్ట్ చేస్తాయండి. ఇప్పుడు మీరు నన్ను కనుక ఇంటికి పిలిచి, సపోజ్ మీ ఇంట్లోకి ఇచ్చి పిలిచి నన్ను మంచినీళ్ళు ఇచ్చినా కూడా నాకు సంతోషమే. అసలు నువ్వు నా గేట్ కూడా ముట్టుకోవద్దు అన్నావంటే నీ ప్యాలెస్ని ఎప్పుడు పగలగొట్టాలా అన్నంత కడుపు మంట ఉంటుంది నాకు మీ ఇంటి ముందు వెళ్తున్నప్పుడల్లా.
అవును.
అదే కనుక నన్ను మామూలుగా రండి కుమార్ గారు వచ్చి మంచినీళ్ళు తాగి వెళ్ళమంటే అసలు మీ ప్యాలెస్ ఇంకా నాలుగు ప్యాలెస్లు కట్టుకోమని దీవిచ్చి వెళ్తా.
అవును.
అంత ఇక్కడ ప్రజల యొక్క అహం అహం దెబ్బతిందండి, ఇగో. అసలు ఈయన kcr అనే వ్యక్తి మనం ఎన్నుకుంటే ఆయన ముఖ్యమంత్రి, ఈయనకి దొరతన పోకళ్ళు ఏంటి, ప్రజలను దూరంగా పెట్టడం ఏంటి, మనం అంటరానాళ్ళమా, మేము వేరు మీరు వేరు, పాలకులు మీరు పాలికులు మీరు అనే దృక్పథంతో సాగింది పరిపాలన. అది మింగుడు పళ్ళ. ఎక్కడన్నా సభల్లో మాట్లాడమనే కూర్చోవా నువ్వేందే పీకుడుగాడు నువ్వేమన్నా నాకు తెలుసా నీకు తెలుసా ఇట్లా. అదనే కాదు, ఎప్పుడన్నా ప్రజలు పిలిచి ఇంటరాక్షన్ జరిగితే, ఇప్పుడు ఆయన సొంత ఊళ్ళో విందు ఇచ్చి ఆ ఊళ్ళో అందరిని పిలిచాడండి, అదే రాష్ట్రం అంతా కాదు కదా.
కాదు.
ఆ ఒక్క ఊర్లో నువ్వు చేసినందువల్ల, లేకపోతే ఒక్క ఊళ్ళో ఒక పది మంది దళిత బంధు ఇచ్చినందువల్ల మిగిలిన అందరూ అందినట్టు కాదు కదా. నీ ఫామ్ హౌస్ దగ్గర ఎడవల్లి దగ్గర ఊళ్ళో నమూనాగా డబల్ బెడ్రూములు కట్టి ఫిల్మ్ తీసి అడ్వర్టైజ్మెంట్లు వేసి వేసినట్టు కాదు కదా. ప్రతి ఊళ్ళో మన ఊళ్ళో ఏదనేది వచ్చింది కదా. ఇప్పుడు ఓటమికి కారణం కూడా అదే. ఇప్పుడు ప్రతి ఊళ్ళోనూ వీటిని చూసి మన ఊళ్ళో ఎందుకు కట్టలేదు, మన దళిత బంధు మనందరికి ఎందుకు ఇవ్వలేదు, అట్లా ప్రతి వాళ్ళు పోల్చుకున్నారు. రాలా, నువ్వు ఇచ్చింది one percent two percent ninety eight percent వ్యతిరేకులు అయ్యారు. అట్లాగే ప్రభుత్వ వ్యవహార తీరు ఇప్పుడు కేటీఆర్ గారు అన్నాడు, హరీష్ రావు గారు అన్నాడు. హరీష్ రావు గారు అన్న కొంత జనంలోకి వెళ్ళారు కానీ కేటీఆర్ గారు ఆయనే చెప్తున్నాడు కదా, మనం పరిపాలనలో నిమగ్నం అయిపోయి మనం కేడర్ని పట్టించుకోలేదు అంటే ప్రజలను పట్టించుకోలేదని. ఎప్పుడు ఎంతసేపు హైదరాబాద్లో ఉండే యుఫోరియాలో ఈ డిఎస్ చూసుకుంటా నాకు ఆ ఫ్రెండ్ వచ్చాడు ఈ ఫ్రెండ్ వచ్చాడు. ఇప్పుడు అధికారం వచ్చినప్పుడు చాలా మంది పోగవుతారు సంపత్ గారు, వాళ్ళు మన ప్రజలకి మనకి ఒక అడ్డుగోడగా అవుతారు. అప్పుడు మనం నిజమైన పాలకులు రేపు మళ్ళీ మనం ఎన్నుకోవాల్సిన ప్రజలు అన్నప్పుడు వాళ్ళని చూడాలి మనం, ఈ అడ్డుగోడని తప్పించాలి. ఈ చాలా మంది ninety eight percent of the పాలకులు దెబ్బతినేది ఇక్కడే. వీళ్ళకి కొత్తగా వచ్చేస్తారు జనం ఈ అధికారం చుట్టూతా, దాంతో బయట వాళ్ళకి కనపడరు. బయట వాళ్ళకి లోపల వాళ్ళకి ఒక ఇది వచ్చేస్తుంది, గ్యాప్ వచ్చేస్తుంది.
ఓకే.
అట్లాంటి గ్యాపే వచ్చింది. అప్పుడు వాళ్ళు సమీక్షించుకున్న తర్వాత కూడా వాళ్ళు కూడా ఆ నిర్ణయానికి వచ్చారు. మనకి ప్రజలకి మధ్యలో, కేడర్కి మధ్య, మనకి మధ్యలో ఒక దూరం పెరిగిపోయింది, అందువల్లే మనం కోల్పోయామని. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు మీరు అడిగారు ఏం నిర్ణయం, ఇప్పుడు కే kcr గారు ఉన్న భవనం రేవంత్ రెడ్డి గారు వెళ్ళి ఆక్యుపై చేస్తే ఎవడన్నా ఆపుతాడా? ముఖ్యమంత్రి కాబట్టి మళ్ళీ ఈ ముఖ్యమంత్రి వెళ్ళాడు అనుకుంటారు కదా. అయినా ఆయన ఆ భవనంలోకి వెళ్ళలేదు కదా. ఎవరిని పంపించాడు? kcr గారు దళిత ముఖ్యమంత్రిని చేస్తా అన్నాడు, దళిత ముఖ్యమంత్రిని చేయలే. కనీసం ఈయన దళిత ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిని చేసి kcr గారు ఉన్న స్థానంలో కూర్చోబెట్టినప్పుడే సామాజికంగా ఒక ఎలివేషన్ దొరకలేదా దళితులకి మనోభావాల్లో?
అవును.
మనాడు కూర్చున్నాడు ఆ భవనంలో అని. అదే రెడ్డి గారు, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన రేవంత్ రెడ్డి గారు వెళ్తే రావు గారు వెళ్ళాడు, రెడ్డి గారు వచ్చాడు అనేవాళ్ళు, అంతే కదా.
అవును.
అట్లా సామాజికంగా ఒక ఎలివేషన్ చూపించగలిగాడు కదా మార్పుని. తర్వాత దాన్ని బా జ్యోతిరావు పూలే భవన్ అని పెట్టి ప్రజలందరూ రమ్మన్నాడు. అంతకుముందు ప్రజల, తెలంగాణ ప్రజల గుండె చప్పుడైనటువంటి గద్దర్ గారిని మూడు గంటల పాటు అక్కడ మెయిన్ గేట్ దగ్గర ఎండలో కూర్చోబెట్టారు. కనీసం ముఖ్యమంత్రి గారి ఆఫీసులో కనుక కొంచెం సెన్సిబుల్ ఆఫీసర్స్ ఉంటే, నీ బోటాడు నా బోటాడు గద్దర్ అంటే ఎవరని తెలిసిన వాళ్ళు ఏమన్నా కానీ ముందైతే ఆయన అట్లాంటి పరిస్థితిలో కూర్చోకూడదు. ఓ రకంగా అది ధర్నా లాంటిది. ఆయన వీళ్ళు కూర్చోబెట్టినా కూడా ఆయన అక్కడ చూసి మీడియాలు పరిగెత్తుకొచ్చినాయి, కెమెరాలు పట్టుకుని పెద్దగా ఫోకస్ అయింది. అయ్యేటప్పటికి ఆయన్ని తీసుకెళ్లి లోన కాస్త మంచినీళ్ళు ఇచ్చి ఒక టీ ఇచ్చి కూర్చోబెడితే కూడా ఎంతో మేలు జరిగేది. ఈ ముందు ప్రజల దృష్టిలోనూ మీడియా దృష్టిలో పడకుండా పోయేది కదా.
అవును.
అంటే వీళ్ళ ఎంత వివక్షతో ఉన్నారు లేకపోతే అధికార దర్పంతో ఉన్నారని తెలిసిపోయింది కదా ఆయన అట్ట చేయటం. రాజశేఖర్ రెడ్డి గారు అపాయింట్మెంట్ లేకుండా వెళ్తే కూడా గద్దర్ని వచ్చాడు అంటే గబాల్ని ఆయన గడపలోకి వెళ్ళి తీసుకొచ్చి కూర్చోబెట్టుకుని కాఫీ టీ ఇచ్చి ఏమయ్యా గద్దర్ నువ్వు అని జోకులు వేసుకుంటా మాట్లాడేవాడు.
అవును.
వాళ్ళిద్దరికీ సిద్ధాంతపరమైన విభేదాలు ఉన్నాయి.
అవును.
ఆయన ప్రత్యేక తెలంగాణ కోరుతున్నాడు, ఈయన సమైక్య ఆంధ్ర కోరుతున్నాడు. కానీ వ్యక్తిగత సంబంధాలకు సంబంధించి మరి గౌరవ మర్యాదలు మానవత్వంతో ప్రవర్తించడానికి ఏం అడ్డమండి?
అవును.
అట్లా అది ఉండాలి, అది లోపించింది. అటువంటి ఒకటి కాదు. ఇప్పుడు ఒక గద్దర్ మూలానే ఓడిపోయాడా లేకపోతే ప్రజల్ని దూరంగా ఉంచడం అనేది పదేళ్లలో అంత దూరంగా పదేళ్ల పాటు ఎవరైనా ఉండగలుగుతారా?
ఉండదు.
తెల్లారు లేస్తే కే రాజశేఖర రెడ్డి గారు పార్టీ ఏదన్నా కానివ్వండి, తెల్లారు లేవటం ఎనిమిదింటికల్లా గబగబా ఆయన దైనందిన కార్యక్రమాలు పూర్తి చేసుకుని చక్కగా తెల్లటి పంచి ఇది చేసుకుని వచ్చి ప్రజలతో మమేకం అయ్యేవాడు. అదే బలం ఆయనకి. అట్లా ప్రజలతో మమేకమైన వాళ్ళు ఎప్పుడు కూడా పడరండి. ఎప్పుడు మనం వేళ్ళు అనేవి భూమిలో గట్టిగా చొచ్చుకుని వెళ్తూ ఉండాలి తప్ప మనం కుంచుకుపోకూడదు. వేళ్ల వ్యవస్థ ఎప్పుడైతే కుంచుకుపోయిందో మహావృక్షం కూడా కూలిపోద్ది.
అవును.
ఇప్పుడు అదే జరిగింది. గతంలో వీళ్ళు ప్రజల్లో తిరిగిన నాళ్ళు బలంగానే ఉన్నారు. ఎప్పుడైతే అధికారం వచ్చిందో మనకి సచివాలయంతో పని లేదు, జనం మన దగ్గరికి రావద్దు, మనం జనం దగ్గరికి వెళ్ళొద్దు అనే ఈ పెట్టుకున్నారో అది దెబ్బ కొట్టింది.
ఉమ్.
ఆ మార్పు అయితే ఇతను చూపించగలిగాడు కదా, చాలు కదా. ఫస్ట్ వాళ్ళ ఈగో అయితే సాటిస్ఫై అయింది అయింది కదండి.
అవును అవును
ఇప్పుడు అట్లాగే రెండు హామీలు అమలు చేశాడు, మూడులో ఐదులో ఆరులో కదా, ఆరులో రెండు, మూడోది కూడా నేను అది ఆ పని మీదే ఉన్నామని చెబుతున్నాడు.
ఉమ్. ఆరులో. అవును.
ఇంతకన్నా గొప్ప మార్పు ప్రజలకి కావాల్సిన ఈగో సాటిస్ఫాక్షన్ కన్నా మించింది ఇంకేముంటుంది సంపత్ గారు?